ఎమ్మెల్యే గారు ఎస్వి మోహన్ రెడ్డి గారు మన మధ్య ఉండడము మనకు చాలా సంతోషకరము. మరి సార్ గారు ఇప్పుడు క్రిస్మస్ గ్రీటింగ్స్ మాకు తెలియజేయవలసిందిగా సార్ గారిని ప్రార్థనపూర్వకంగా, ప్రేమపూర్వకంగా మా సంఘంలోకి, సహవాసంలోకి ఆహ్వానిస్తున్నాం.
Praise the Lord. ఈరోజు లోకరక్షకుడైనటువంటి యేసు ప్రభు జన్మదిన సందర్భంగా క్రిస్మస్ పండుగ ప్రపంచవ్యాప్తంగా బాగా జరుపుకుంటూ ఉన్నారు. ఈరోజు మన కర్నూలులో ఎక్కడ చూసినా పండుగ వాతావరణం చాలా చక్కగా కనపడతా ఉంది. ఈరోజు అందరూ కూడా లోకరక్షకుడు ఈరోజు మనపై జన్మించి ఉన్నాడు, పాపులను రక్షించుటకు అనేది మనకు బైబిల్లో చెప్తా ఉంది. అంతేకాదు, ఆయన ఈరోజు వాక్యం కూడా అందరూ కూడా వాక్యం విని బైబిల్ను అందరూ కూడా ఫాలో అవుతున్నారు. నేను చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాను, క్రిస్టియానిటీ అనేది ఒక మతం కాదు, ఒక మార్గం అని. బైబిల్ ద్వారా మనకు ప్రభువు నిర్దేశించేటువంటి ఒక మార్గం బైబిల్లో ఉన్నటువంటి వాక్యం చెప్తాను. అలాగే యోహాను 8:31లో చెప్తారు, నా వాక్యమందు నిలిచిన వారు అయితే నిజంగా నా శిష్యులు ఉండి సత్యము గ్రహించెదరు, సత్యము గ్రహించిన వారు స్వతంత్రులవుదురని కూడా మనకు యోహాను 8:31లో చెప్తారు. అంటే ఆ వాక్యం కూడా పాస్టర్స్ అందరూ కూడా వాక్యం చెప్తుంటే అది ఎంత బలీయమైనది, దైవ స్వరూపమైనది అనేది కూడా యోహాను 1:1లో చెప్తారు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని వద్ద ఉండెను, వాక్యం దేవుడై ఉండెను, శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడై మన మధ్య ఉండెనని మనకు చెప్తా ఉన్నారు. కాబట్టి అటువంటి భగవత్ స్వరూపమైనటువంటి వాక్యాన్ని ఈరోజు అందరూ విని జీవితంలో పాటించి ప్రభువు కృపకు అందరూ కూడా పాత్రలు కావాలని, ప్రభువు ఇక్కడికి చేరి వచ్చిన వారికి, కర్నూలు పట్టణ ప్రజలకు అందరూ కూడా ప్రభువు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని అందరికీ ప్రభువును ప్రార్థిస్తూ మరొకసారి అందరికీ Happy Christmas, Merry Christmas, Happy New Year. Thank you.
Thank you sir. మా మధ్యకు వచ్చి చక్కటి క్రిస్మస్ ప్రేమగల తండ్రి, ఓ దేవా, ఈ క్రిస్మస్ పండుగను జయకరంగా, మీకు మహిమకరంగా, మాకు ఆశీర్వాదకరంగా నడిపించిన తండ్రి, నీకు వందనాలు. చేరవచ్చిన బిడ్డలందరినీ దీవించండి. క్రిస్మస్ శుభములతో, నూతన సంవత్సర శుభములతో నింపు. మా ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా నిన్ను వేడుకుంటున్నాము స్వామి. ఆమేన్. అందరం సెలవు తీసుకుందాం. తర్వాత
నేను మొత్తం ఎలా తీసుకుంటాను.
ఇలా ఫ్యామిలీ.
నాయకులు శ్రీ ఎస్ మోహన్ రెడ్డి గారు, వారి పిల్లలు, వారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయాలని వచ్చారు. మీ అందరికీ క్రిస్మస్ శుభములు కలుగును గాక. వారు కూడా అందరికీ క్రిస్మస్ శుభములు తెలియజేయాలని కోరుతున్నాను.
కొంచెం సైడ్ సైడ్ రండి.
Happy Christmas, Merry Christmas. ఈరోజు లోకరక్షకుడైనటువంటి ప్రభు జన్మదిన సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు బ్రహ్మాండంగా జరుపుకుంటా ఉన్నారు. చాలా సందర్భాల్లో కూడా చెప్పాము, క్రిస్టియానిటీ అనేది ఒక మతం కాదు, ఒక మార్గము. బైబిల్ ద్వారా, బైబిల్లో ఉన్నటువంటి వాక్యాల ద్వారా మనిషి జీవన విధానాలకు ఒక మార్గదర్శకం, ఏది మంచి చెడు అనేది, ఎటువంటి పనులు చేస్తే పరలోక ప్రాప్తి కలుగుతుంది అనేది కూడా మనం బైబిల్ ద్వారా బోధిస్తూ ఉన్నాం. ఈరోజు అందరూ కూడా వాక్యం విని ఇక్కడ ప్రేయర్ చేస్తూ ప్రభువును స్తుతిస్తుంటున్నారు. చాలా సంతోషం. ఎందుకంటే మనకు యోహాను 38:8-31లో చెప్తారు, నా వాక్యమును నిలబడిన వారు నిజంగా నా శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, సత్యమును గ్రహించిన వారు స్వతంత్రులగుదురని కూడా మనకు బైబిల్లో చెప్తా ఉన్నారు. వాక్యం ఎంత బలీయమైనది, దైవ స్వరూపమైనది అనేది కూడా యోహాను 1:1లో చెప్తారు. ఆదియందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్యం శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడై మన మధ్య జీవించిననేది కూడా చెప్తారు. కాబట్టి అటువంటి బైబిల్ అనేటువంటి వాక్యాన్ని వాళ్ళ జీవన విధానాన్ని బాగు చేసుకోవాలని, ప్రభు కృపకు పాత్రలు కావాలని అందరూ కూడా మనవి చేస్తూ, ప్రభు అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు అనుగ్రహించాలని, ప్రతి సంవత్సరం కూడా క్రిస్మస్ వేడుకల్లో మీతో పాల్గొనే అదృష్టం కల్పించినందుకు ప్రభు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరూ కూడా సంతోషంగా ఈ పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, అందరూ కూడా మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఈ సంవత్సరాన్ని బట్టి స్తోత్రం ప్రభా, మీకు స్తోత్రం. నిజమైన క్రిస్మస్ అంటే ఏంటో మీరు మాకు తెలియచేశారు. మీరు కన్యక గర్భమున నాయన మీరు జన్మించారు ప్రభా. అలాగుననే పవిత్రురాలైన కన్యక కూడా తండ్రి యేసుక్రీస్తుని ధరించుకుంటూ జయ జీవితం కలిగి ఉండాలి. మేము ఈ లోకంలో ఉన్న పాపాన్ని, లోకాన్ని
అన్నయ్య గ్రీటింగ్స్ పంపిస్తారు. చక్కగా అక్కగారు కూడా ఎప్పుడైనా ఎవరికైనా బాగలేనప్పుడు అక్కడ ఫ్రెడీ పాల్ పాస్టర్ గారు ఉన్నారు, అక్కడికి వెళ్ళి ప్రార్థన చేయించుకోండి అని నా దగ్గర పంపిస్తుంది చాలామందిని. అన్నయ్య నేను పండగ అయిన తర్వాత ఇంటికి వస్తాను.
ఈరోజు ప్రెడీపాల్ పాస్టర్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి హోసన్న మందిరంలో కూడి వచ్చేటువంటి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నేను చాలా సందర్భాల్లో చెప్తా ఉంటాను, క్రిస్టియానిటీ అంటే ఒక కులం, ఒక మతం కాదు, ఒక మార్గం అని. ఎందుకంటే బైబిల్ ద్వారా బైబిల్ ద్వారా ప్రభు మనిషి జీవన విధానాన్ని తెలియజేసి ఎటువంటి మంచి పనులు చేస్తే పరలోక ప్రాప్తి కలుగుతుందని ప్రభువు బైబిల్ ద్వారా నిర్దేశించడం వల్ల, అందుకే క్రిస్టియానిటీ అనేది మతం కాదు, ఒక మార్గం అని చెప్పి ప్రపంచంలో అక్షర రూపంలో మొట్టమొదట అచ్చైనటువంటి గ్రంథము బైబిల్ గ్రంథము. 1434లో గూటెన్బర్గ్ అనేటువంటి వ్యక్తి ప్రింటింగ్ మిషన్ కనిపెడితే ఆ ప్రింటింగ్ మిషన్ మీద మొట్టమొదట అచ్చైనటువంటి గ్రంథము బైబిల్ గ్రంథం. 1536లో టింగేల్ అనే తను దాన్ని ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. తర్వాత టిండేల్ అనే అతన్ని కాల్చి చంపడం కూడా జరిగింది. ఈరోజు బైబిల్ గ్రంథము అందుకే 2123 భాషలలో ఈరోజు ప్రాచుర్యంలో ఉంది. 39 పాత నిబంధనల గ్రంథాలతో, 26, 27 కొత్త నిబంధనల గ్రంథంతో, 66 గ్రంథాలతో, 929 అధ్యాయాల పాత నిబంధన అధ్యాయాలతో, 260 కొత్త నిబంధన అధ్యాయాలతో, 31,173 వచనాలతో, 7,74,746 పదాలతో, 35,66,000 అక్షరాలతో ఈరోజు బైబిల్ గ్రంథం ప్రాచుర్యంలో ఉందంటే అది నిజంగా. అందుకే 2123 భాషలలో ప్రపంచంలో ఏ గ్రంథం ఇన్ని భాషలలో అచ్చైనటువంటి గ్రంథం ఏదీ లేదు. అది బైబిల్ గ్రంథం. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు క్రిస్మస్ పండుగ జరుపుకుంటూ ఉన్నారు. ఆ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి వాక్యాలతో ఈరోజు అందరూ కూడా మనుగడ సాగిస్తూ ఉన్నారు. అందుకే క్రిస్టియన్స్ అందరూ కూడా శాంతికాముఖులని చెప్తారు. ఈరోజు ఇందాక ప్రెడీపాల్ గారు కన్యక, రెండో కన్యక గురించి చెప్పారు. ఇంతవరకు నేను చాలాసార్లు విన్నాను, కానీ మరియమ్మ కన్యకగా జీసస్కి జన్మించిందని విన్నాను, కానీ రెండో కన్యక ఎవరబ్బా అనుకున్నాను. కానీ సంఘమే రెండో కన్యక అని ఈరోజు ప్రెడీపాల్ గారు చెప్తుంటే కొత్త విషయాలు తెలుసుకున్నాం అనిపిస్తాను. నిజంగా వాక్యంలో అంత పవర్ ఉందని తెలుస్తుంది. ఈరోజు మనకు యోహాను 8:31లో చెప్తారు, నా వాక్యమందు వారు నిజంగా నాకు శిష్యులై సత్యం గ్రహించెదరు, సత్యం గ్రహించిన వారు స్వతంత్రులగుదురని యోహాను 8:31లో చెప్తారు. అలాగే వాక్యము దేవుడై ఉండును. ఈరోజు ఆదియందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్యము అలా కృపాసత్య సంపూర్ణుడై ఈరోజు మంచిగా జీవించి మన మధ్య ఉండెను. ఇందాక ప్రెడీపాల్ గారు చెప్పడం నిజంగా వాక్యం అంటే దైవ స్వరూపమని, అలాగే వాక్యం చెప్పేటువంటి ప్రెడీపాల్ లాంటి పాస్టర్లు పెద్దలందరూ కూడా దైవ దూతలని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఈరోజు కృష్ణ జీసస్ జన్మదిన సందర్భంగా మీ అందరి మధ్యన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనే అదృష్టం కల్పించినటువంటి ప్రభువుకు, అవకాశం కల్పించినటువంటి పెద్దలు ప్రెడీపాల్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాము.
అన్న కోసం అందరికీ మంచి చేసే బిడ్డగా, ఆశీర్వాదకరంగా ఈ వృక్షాన్ని దీవించి ఆశీర్వదించమని యేసయ్య శ్రేష్టమైన దివ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీకందరికీ ఒక ముఖ్యమైన ప్రకటన. నాలుగోసారి చెప్తున్నాం, 31st night ఆరాధన పండగ వెళ్ళి తినండి, మిగిలిండి, చూసుకోండి, ఫాలో అవ్వండి.
వేదిక మీద ఉన్నటువంటి పెద్ద పాస్టర్స్కు, ఇక్కడ కూడి వచ్చినటువంటి పెద్దలకు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు ప్రభువు పాపులను రక్షించుటకు, లోకాన్ని కాపాడటానికి యేసు ప్రభు జన్మించాడని మనకందరికీ బైబిల్ ద్వారా చెప్పబడతా ఉంది. ఈరోజు నేను చాలా సందర్భాల్లో చెప్తా ఉంటాను, క్రిస్టియానిటీ అనేది ఒక మతం కాదు, ఒక మార్గం అని. ఎందుకంటే బైబిల్ ద్వారా ఒక మనిషి జీవన విధానాన్ని ఏర్పరిచి ఎటువంటి మంచి ప్రవర్తన ఉంటే పరలోక ప్రాప్తి కలుగుతుంది అనేది మనకు బైబిల్ ద్వారా తెలియజేస్తుంది. ఎందుకంటే ఈరోజు 2123 భాషలలో అచ్చైనటువంటి బైబిల్ గ్రంథం ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ప్రపంచ ప్రజలకు ఒక దశ దిశ నిర్దేశిస్తూ ఉంది. కాబట్టి ఈరోజు క్రిస్టియానిటీ అనేది ఒక మతం కాదు, మార్గం అని మనం అందరం చెప్పుకోవచ్చు. ఇందాకనే పాస్టర్ గారు చెప్పారు వాక్యం యొక్క గొప్పతనం అని. వాక్యంలో అందరూ కూడా బైబిల్లో ఉన్నటువంటి వాక్యాన్ని అనుసరిస్తూ ఉంటారు. ఎందుకంటే యోహాను 8:31లో కూడా చెప్తారు, నా వాక్యం నందు విశ్వాసం నిలిచేవారు నిజంగా నా శిష్యులై సత్యమును గ్రహించెదరు, సత్యమును గ్రహించిన వారు స్వతంత్రులగుదురు అని కూడా చెప్తారు. కాబట్టి వాక్యము చాలా బలీయమైనది. ఆ వాక్యం ద్వారా మన జీవన విధానాన్ని పెద్దలు చెప్తా ఉన్నారు. అంతేకాకుండా వాక్యము దైవ సమానమని చెప్తా ఉన్నారు. ఎందుకంటే యోహాను 1:1లో కూడా ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యము దేవుడే ఉండెను, వాక్యము కృపాసత్య సంపూర్ణుడై మన మధ్య శరీరధారిగా జీవించాడని మనకు వాక్యంలో చెప్తారు. కాబట్టి అటువంటి దైవస్వరూపమైనటువంటి వాక్యాన్ని అందరూ కూడా అనుసరించి మంచి మార్గంలో నడిచి ప్రభువు కృపకు అందరూ కూడా పాత్రలు కావాలని, అందరికీ కూడా ఇక్కడ చేరి వచ్చిన వారికి, కర్నూలు పట్టణ ప్రజలందరికీ ప్రభు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని ప్రభువును ప్రార్థిస్తూ ఈరోజు మిమ్మల్ని అందరినీ కలుసుకునే ప్రభు పుట్టినరోజు సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశం కల్పించినటువంటి ప్రభువుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను.
వారు ఈ సమయాన్ని వారికి సమర్పిస్తారు.
బాబు.